BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు జిల్లాల్లోనూ ఘనంగా సాగుతున్నాయి. గులాబీ బాస్ కలకాలం ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షిస్తూ సంబరాల్లో పాల్గొన్నారు. మొక్కలు నాటడం, రోగులకు పండ్ల పంపిణీ, ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసి అధినేతపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను గులాబీ శ్రేణులు ఘనంగా నిర్వహించుకుంటున్నాయి. కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హైదరాబాద్ నందీనగర్లోని వీరాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్పొరేటర్ మన్నె కవిత ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది.
కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర. ఋగ్వేదాయ నమః. ఓం లక్ష్మణాయ నమః. ఓం ఆంజనేయాయ నమః.
ఓం మహావీరాయ నమః.
ఓం హనుమతే నమః.
ఓం మారుతాత్మజాయ నమః.
ఓం తత్వజ్ఞానప్రదాయ నమః.
ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః.
కరీంనగర్ Telangana చౌక్లో భారీ కేకును పార్టీ కార్యకర్తలతో కలిసి మాజీ మంత్రి గంగుల కమలాకర్ కోశారు. అధినేత నిండు నూరేళ్లు జీవించాలని కోరుకున్నారు. ములుగు జిల్లా మల్లంపల్లి మండలం భాగ్యతండాలో నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. పేదలకు దుస్తులు పంపిణీ చేశారు. పదేళ్ల కేసీఆర్ హయాంలో చేపట్టిన పనులను వివరించారు. ఆదిలాబాద్ బీఆర్ఎస్ కార్యాలయంలో మాజీ మంత్రి జోగు రామన్న ఆధ్వర్యంలో ఉత్సవాలు చేపట్టారు. జగిత్యాల జిల్లా కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ మెట్పల్లి శివారులో గల శివాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి కేసీఆర్ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యకర్తలకు మిఠాయిలు తినిపించారు.
Birthday to K C R sir. K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వందే పన్నాగభూషణం మృగరం వందే వచనాపతిం వందే మనోవేద అమృతాం పరిం తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుం కీర్తిం ప్రజాం చ అగ్నిర్.
జై కేసీఆర్.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం సముద్రాల గ్రామంలో పార్టీ శ్రేణులు, అభిమానులు మొక్కలు నాటి పార్టీ అధినేతపై అభిమానాన్ని చాటుకున్నారు. మళ్లీ కేసీఆర్ సీఎం అవుతారంటూ నినాదాలు చేశారు. కూకట్పల్లి పరిధిలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆధ్వర్యంలో చిత్తారమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో జరిగిన జన్మదిన వేడుకల్లో Green India Challenge founder Joginapally Santosh Kumar పాల్గొని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం లండన్ ఘనంగా నిర్వహించింది. Telangana Association of United Kingdom వ్యవస్థాపక అధ్యక్షుడు, Telangana ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అనిల్ కూర్మచలం కుటుంబ సమేతంగా పాల్గొని లండన్లో మొక్క నాటారు.